అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S S G life vlog. ఈరోజు నా వీడియో ద్వారా కృష్ణుడికి ఆ మాటకి ఆ పేరుకి అర్థమేంటి తెలుసా? అసలు ఎన్ని అర్థాలు ఎన్ని అర్థాలు ఉన్నాయో తెలుసా? ఆ విషయాన్ని ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హిందూ మతంలో కృష్ణుడు అనే పేరుకు లోతైన ఆధ్యాత్మిక ప్రాముఖ్యత ఉంది. ఇది దైవికానికి సంబంధించిన వివిధ అంశాలను కలిగి ఉంటుంది. ఇక్కడ లోతైన అన్వేషణ ఉంది. అదేంటో చూద్దాం. కృష్ణ అంటే డార్క్నెస్ అండ్ లైట్. అంటే కృష్ణుని మొదటి రంగు తెలియని, అపస్మారక మరియు అనంతమైన వాటిని సూచిస్తుంది. ఇది సృష్టికి ముందున్న చీకటిని మరియు విశ్వాన్ని ప్రకాశించే కాంతిని సూచిస్తుంది. మరో విషయం, యూనివర్సల్ అట్రాక్షన్. అంటే కృష్ణుడి పేరు అన్ని జీవులను ఆకర్షించే మరియు ఏకం చేయగల అతని శక్తిని సూచిస్తుంది. సరిహద్దులు మరియు పరిమితులను అధిగమించింది. ఆయన మనల్ని ప్రేమ, సత్యం మరియు ఆధ్యాత్మిక ఎదుగుదల వైపు ఆకర్షిస్తారు. మరొక విషయం, డివైన్ జాయ్ అండ్ బ్లిస్. అంటే కృష్ణుడు ప్రాపంచిక ఆనందాలకు మించిన అంతిమ ఆనందం మరియు ఆనందాన్ని పొందుపరిచారు. అతను పరమాత్మతో ఐక్యత నుండి ఉత్పన్నమయ్యే ఆనందాన్ని సూచిస్తారు. మరొక విషయం, the all encompassing. అంటే కృష్ణుడి పేరు అతని సర్వవ్యాప్త స్వభావాన్ని సూచిస్తుంది. ఇది మొత్తం ఉనికిని కలిగి ఉంటుంది. అతను ద్వంద్వత్వం మరియు పరిమితులకు అతీతంగా అంతిమ వాస్తవికత. మరో విషయం, the divine play. అంటే కృష్ణుడి జీవితం మరియు బోధనలు విశ్వం యొక్క దైవిక ఆటలు, లీలలు అనేక ఉదాహరణలుగా ఉన్నాయి. ఇక్కడ అతను తన దైవిక సారాన్ని కొనసాగిస్తూ మానవ ఉనికి యొక్క సంక్లిష్టతను నావిగేట్ చేస్తారు. మరొక విషయం, the cosmic dancer. అంటే కృష్ణుడి నృత్యం అంటే రసలీల, సృష్టి, సంరక్షణ మరియు విధ్వంసం యొక్క విశ్వ నృత్యాన్ని సూచిస్తుంది. ఇది శాశ్వతమైన జీవిత చక్రం మరియు విశ్వం యొక్క లయలను సూచిస్తుంది. మరొక విషయం, the embodiment of love. అంటే ప్రేమ స్వరూపం. కృష్ణుని పేరు షరతులు లేని ప్రేమ, కరుణ మరియు భక్తికి పర్యాయపదంగా ఉంటుంది. అతను మానవ హద్దులు మరియు పరిమితులను అధిగమించే ప్రేమను మూర్తీభవించారు. కృష్ణ అనే పేరు దైవికం యొక్క బహుముఖ స్వభావాన్ని సూచిస్తుంది. చీకటి మరియు కాంతి, ఆకర్షణ మరియు ఐక్యత, ఆనందం మరియు ఆనందం, ఆనందం యొక్క ఉనికి యొక్క శాశ్వతమైన నృత్యం అని చెప్తున్నారు. ఎంత బాగుందో కదా.
కృష్ణ అనే పేరు సంస్కృత మూలం కృష్ణ నుండి వచ్చింది. దీని అర్థం ఆకర్షించడం లేదా గీయడం. కాబట్టి కృష్ణుడు మనల్ని దైవికం వైపు, ప్రేమ వైపు మరియు మన నిజ స్వరూపం వైపుగా ఆకర్షించే వ్యక్తిగా చూడవచ్చు.